గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక. సుప్రీంకోర్టు జస్టిస్ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా బిఆర్ గవాయ్ ప్రమాణం ప్రమాణ స్వీకారం చేయించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము యాభై రెండవ సీజేఐగా నియామకం అభినంద అభినందించిన ప్రధాని మోడీ, కేంద్ర మంత్రులు. ఈ విధంగా ప్రధా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పదవీ బాధ్యతలు చేపట్టారు. ఇక్కడ రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఈ విధంగా ప్రా ప్రమాణ స్వీకారం చేసినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా బిఆర్ గవాయ్, జస్టిస్ బిఆర్ గవాయ్ ఈ విధంగా ఇంతకు ముందుకు ఈ విధంగా జస్టిస్ సంజీవ్ ఖన్నా ఉంటే పదవి విరమణ చేసిన వెంట వెంటనే మరుసటి రోజే ఈ విధంగా జస్టిస్ బిఆర్ గవాయ్ ప్రధాన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పదవి బాధ్యతలు చేపట్టినట్టుగా చూడొచ్చు రాష్ట్రపతి భవన్లో. అధికార పెత్తనమంతా ఆ నలుగురిదే. ప్రభుత్వంలో నలుగురు సీనియర్ ఐఏఎస్ల ఇష్టారాజ్యం. తెలంగాణ అధికారులకు ఎప్పట్లాగే అవమానాలు, అప్రధాన్య శాఖలు. గత సర్కార్ హయాంలో చక్రం తిప్పినోళ్లకే ఈ ప్రభుత్వంలోనూ కీలక పోస్టులు, ప్రధాన ప్రతిపక్షానికి లీకులు అనే ఆరోపణలు. కంచగచ్చిబౌలి లాంటి వ్యవహారంలో అధికారుల తీరుతో ఇరుక్కు ఇరుక్కున పడ్డ సర్కార్ తప్పని తెలిసినా కొనసాగించక తప్పట్లేదంటున్న ప్రభుత్వ పెద్దలు. ఇదే అదనుగా సదరు అధికారులు రెచ్చిపోతున్నారనే విమర్శలు. ఈ విధంగా గత ప్రభుత్వంలో ఏదైతే ముఖ్య పదవులతో ఉన్నారో ఈ విధంగా ఐఏఎస్ అధికారులు ఈ విధంగా నలుగురు ఇప్పుడు ఇప్పుడు కూడా ప్రస్తుత ప్రభుత్వంలో కూడా వాళ్ళే కొనసాగుతున్నారు. ఈ విధంగా ఈ వాళ్ళతోటి ఈ విధంగా లీకులు అనేది జరుగుతుంది. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలకు కానీ ఇవి ప్రతిపక్ష పార్టీకి చేరుతున్నాయి అనే దానికి ఈ విధంగా నలుగురితోటే జరుగుతుంది. ఈ విధంగా వాళ్ళదే పెత్తనం, వాళ్ళు చెప్పినట్టే జరుగుతుంది అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా చక్రం తిప్పుతున్నారు ఈ నలుగురు గత ప్రభుత్వంలో చలామణి అయిన ఐఏఎస్ అధికారులే. ఈ విధంగా ప్రస్తుతం ప్రభుత్వంలో కూడా వాళ్ళే వాళ్ళు అన్నదే వేదం అన్నట్టుగా నడుస్తుంది అన్నట్టుగా చూడొచ్చు. కంచగచ్చిబౌలి లాంటి వ్యవహారంలో అధికారుల తీరుతో ఇరుక్కున పడ్డ సర్కారు తప్పని తెలిసినా కొనసాగించక తప్పట్లేదంటున్న ప్రభుత్వ పెద్దలు. ఇదే అదనుగా సదరు అధికారులు రెచ్చిపోతున్నారనే విమర్శలు. తప్పని తెలిసినా కూడా వాళ్ళని మార్చలేకపోతున్నారు. వాళ్ళ దగ్గర అన్ని అధికారాలతో కూడ కూడ కూడగట్టుకున్నారనే విషయం మనం సందర్భంగా తెలుసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం కూడా అలాంటి నిర్ణయం తీసుకోపోతూ తీసుకోలేకపోతుందంటే మరి వాళ్ళు ఎంత పెద్ద దాంతో ఉన్నారో అధికారంలో చూడొచ్చు. ప్రభుత్వంలో ఓ నలుగురు సీనియర్ ఐఏఎస్ల తీరుపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అత్యంత కీలక శాఖల్లో కొనసాగుతూ నాటి సర్కారు పెద్దలతో అంటకాగిన వారినే ఈ ప్రభుత్వంలో అవే ప్రాధాన్య శాఖల్లో కొనసాగిస్తుండడం వా వల్లే వారి ఆగడాలు పెరిగిపోతున్నాయనే వాదనలు ఉన్నాయి. ప్రభుత్వానికి తాము తప్ప వేరే గత్యంతరం లేదని వా భావిస్తున్న ఈ ఉన్నతాధికారులు తామే సర్వస్వం అన్నట్లుగా వ్యవహరిస్తున్నారని, తమ పరిధిలో లేని శాఖల్లోనూ తలదూరుస్తూ తమ కింది ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను వేధిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. తాము చెప్పిందల్లా చెప్పిన దానికల్లా జీ హుజూర్ అంటే ఓకే, లేదంటే అందరి ముందు అవమానించడం, శాఖలు మార్పించడం, ప్రాధ ప్రాధాన్యత తగ్గించడం లాంటి పనులు చేయడం పరిపాటిగా మారింది. ఇతర రాష్ట్రాలకు చెందిన ఈ సీనియర్ అధికారులు ప్రధానంగా తెలంగాణకు చెందిన అధికారులనే టార్గెట్ చేసుకొని వేధిస్తున్నారనే టాక్ సెక్రటేరియట్ వర్గాల్లో నడుస్తున్నది. గత గత బీఆర్ఎస్ సర్కార్ హయాంలో బీహార్, యూపీ ఐఏఎస్లు పాలనా వ్యవహారాల్లో అన్ని తామై చక్రం తిప్పగా తెలంగాణ ఐఏఎస్, ఐపీఎస్లకు పెద్దగా ప్రాధాన్యం దక్కలేదు. కాంగ్రెస్ సర్కార్ వచ్చాక ఈ పరిస్థితి మారుతుందని భావించినా సాధ్యం కాలేదు. మొదట్లో కొందరు తెలంగాణ ఐఏఎస్లు, ఐపీఎస్లకు ప్రాధాన్య పోస్టులు దక్కినా క్రమంగా అవమానాలు, అకస్మాత్తు అకస్మాత్ బదిలీలు, అప్రధాన్య పోస్టులే దిక్కవుతున్నాయి. ఈ క్రమంలో కొందరు అధికారులు ఇటీవల ఇంటెలిజెన్స్ ఉన్నత ఉన్నత అధికారిని కలిసి తమ ఆవేదనను చెప్పుకున్నట్టు తెలిసింది. ఈ అధికారి సీఎంకు దగ్గర కావడంతో ఈ నలుగురి వ్యవహారం ఆయన చెవిన వేసినట్టు తెలుస్తుంది. ప్రతిపక్షానికి లీకులు అయినా చర్యలు లేవు. ప్రభుత్వం మారగానే గత సర్కారు హయాంలో కీలక శాఖలు నిర్వహించిన అధికారులను మార్చడం పరిపాటి. కానీ రేవంత్ సర్కార్ ఆ పని చేయలేదు. గత ప్రభుత్వంలో ఫైనాన్స్, రెవెన్యూ, IT, industries తదితర కీల కీలక శాఖల్లో చక్రం తిప్పిన అధికారులనే కొనసాగిస్తూ వచ్చింది. ఒకటి రెండు రా శాఖలు మారినా ఆ అధికారుల మధ్య ఉండడంతో ఈ ప్రభుత్వంలోనూ వారి ప్రాధాన్యం ఏమాత్రం తగ్గలేదు. ఈ విధంగా గత ప్రభుత్వంలో ఐఏఎస్ అధికారులు ప్రముఖ శాఖల్లో కొనసాగారు. ఈ విధంగా గత ప్రభుత్వంలో కూడా వాళ్ళు చెప్పిందే వేదం అన్నట్టుగా జరిగింది. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పు చేపట్టిన పదవి బాధ్యతలు చేపట్టిన ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్లు వీళ్ళు వాళ్ళ చేతుల్లో మణిగిపోయి అణిగిపోయి పనిచేసినట్టుగా చూడొచ్చు. వాళ్ళు ఏదైతే చెప్పిన విధానాలకు గాను ఇతర శాఖల్లోనూ వాళ్ళు జోక్యం చేసుకొని ఈ విధంగా ఐఏఎస్లను అణగదొక్కిరు అన్నట్టుగా చూడొచ్చు. తెలంగాణకు చెందిన ఐఏఎస్లు వీళ్ళు బీహార్, యూపీ రాష్ట్రాలకు చెందిన ఐఏఎస్లకు తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం ప్రముఖ శాఖలను అప్పగించింది. ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వంలోనైనా మార్పులు వస్తాయనుకుంటే కూడా వాళ్ళని ఏమాత్రం మార్చకుండా దాంట్లోనే కొనసాగించినట్టుగా చూడొచ్చు. తెలంగాణ రాష్ట్ర ఐపీఎస్, ఐఏఎస్ అధికారులకు తొలుత రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొన్ని శాఖలు అప్పగించిన తర్వాత పదవీ బాధ్యతలు మారుస్తూ వచ్చింది. ఈ విధంగా ఎప్పట్లాగానే కొనసాగుతుంది. ఈ విధంగా ఆ నలుగురు ఐఏఎస్ అధికారులతోనే మొత్తం చలామణి అవుతున్నది. వాళ్ళు చెప్పినట్టే చెప్పిందే వేదం అన్నట్టుగా జరుగుతుంది. ఈ విధంగా తెలంగాణ ఐఏఎస్ అధికారులు వాళ్ళ చేతుల్లో మణిగిపోతున్న అణిగిపోతున్నారు అన్నట్టుగా చూడొచ్చు. వాళ్ళ వేదనకు గురవుతున్నారు అన్నట్టుగా ఈ సందర్భంగా చూడొచ్చు. ఈ విధంగా సీఎం దృష్టికి తీసుకెళ్ళినా కూడా మార్పులు అనేది జరగడం లేదన్నట్టుగా చూడొచ్చు. ముఖ్యంగా ఆ ఐఏఎస్ అధికా అధికారుల ద్వారానే ప్రముఖ పనులు జరిగే అవకాశం ఉందని, మార్చే అవకాశం లేక వాళ్ళు ఈ విధంగా ఇక్కడ ఐఏఎస్ అధికారులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈ గత ప్రభుత్వంలో కొనసాగిన అధికారులదే నడుస్తుంది మొత్తం అన్నట్టుగా వాళ్ళు వణగదొక్కి వాళ్ళు చెప్పిందే వేదం అన్నట్టుగా కొనసాగుతున్నాయి. ఇతర శాఖల్లో కూడా జోక్యం చేసుకొని మరి నడిపిస్తున్నారనే విషయం మనం ఈ విధంగా తెలుసుకోవచ్చు. ఇయాల్టి నుంచి సరస్వతి పుష్కరాలు. కాళేశ్వరంలో గురువారం నుంచి సరస్వతి పుష్కరాలు ప్రారంభం కానున్నాయి. ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు తోగుట ఆశ్రమం పీఠాధిపతి శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామీజీ పుష్కర స్నానాలను ప్రారంభిస్తారు. సాయంత్రం ఐదు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి పుష్కర స్నానం ఆచరించనున్నారు. పుష్కరాలకు రాష్ట్ర సర్కారు ఘనంగా ఏర్పాట్లు చేసింది. ఈ విధంగా సరస్వతి పుష్కరాలు ప్రారంభమైన ఈరోజు ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభమైనట్టుగా చూడొచ్చు. ఈ విధంగా శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామీజీ పుష్కర స్నానాలను ప్రారంభిస్తారు. సాయంత్రం ఐదు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి పుష్కర స్నానం ఆచరించాలన్నట్టుగా చూడొచ్చు. వృద్ధ వృద్ధుల కోసం జిల్లాకు డే కేర్ సెంటర్. ఒంటరితనం, అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్న సీనియర్ సిటిజన్లకు ఊరట కల్పించడం కోసం ముప్పై రెండు జిల్లాల్లో డే కేర్ సెంటర్లను ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తున్నది. రాష్ట్రంలో దాదాపుగా తొమ్మిది లక్షల మంది సీనియర్ సిటిజన్స్ ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించింది. వృద్ధుల కోసం జిల్లాకు డే కేర్ సెంటర్ను నిర్వహిస్తుంది. ఈ విధంగా వృద్ధులు ఒంటరిగా మిగిలిపోతున్నారు. ఈ విధంగా వాళ్ళ అనారోగ్య సమస్యలను పట్టించుకునే వాళ్ళు లేరు అన్నట్టుగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వాళ్లకు జిల్లాకు డే కేర్ సెంటర్ని నిర్వహిస్తుంది. వాళ్లకు వృద్ధులకు ప్రత్యేకంగా వైద్య సదుపాయాలు కూడా అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్టుగా చూడొచ్చు. ముడుపుల ప్రాజెక్టులు మూడేండ్లలోనే కూలినాయి. లక్ష కోట్లతో కట్టిన కాళేశ్వరంతో యాభై వేల ఎకరాలకు నీళ్లు ఇయ్యలే సీఎం రేవంత్ రెడ్డి. నాగార్జున సాగర్, శ్రీశైలం, ఉస్మాన్ సాగర్వే ఆదర్శంగా తీసుకోవాలి. నేతల మాటలు విని తప్పు చేస్తే అధికారులకు ఊచలు తప్పవు. డెబ్బై ఐదు శాతం పూర్తయిన ప్రాజెక్టులను వెంటనే పూర్తి చేస్తాం. ఎస్ఎల్బీసీ, కల్వకుర్తి, పాలమూరు ప్రాజెక్టులకు ప్రాధాన్యం. గ్రూప్ వన్ కొలువుల్లోనూ రాద్ధాంతం. Group two, group three, group four నియామకాలు పూర్తి చేస్తాం. నాలుగు వందల నలభై మూడు మంది ఇంజనీర్లు, జేటీఓలకు నియామక పత్రాలు అందజేసిన సీఎం డెడికేషన్తో పనిచేయాలి అని తెలంగాణ పునర్నిర్మాణంలో భాగం కావాలని పిలుపు. విధంగా జేటీఓలకు, ఏఈఓలకు, విధంగా ఏఈలకు, ఇంజనీర్ అసిస్టెంట్ ఇంజనీర్లకు ఇక్కడ నియామక పత్రాలు అందజేస్తున్న సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడగా చూడవచ్చు. ఈ విధంగా కాళేశ్వరం ప్రాజెక్టు గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఈ విధంగా రాజకీయ నాయకులు చెప్పినట్టుగా ఇంజనీర్లు పనిచేస్తే ఈ విధంగా ప్రాజెక్టుల మనుగడ కొనసాగడం కష్టం. ఈ విధంగా నాగార్జున సాగర్, శ్రీశైలం, ఉస్మాన్ సాగర్నే ఆదర్శంగా తీసుకొని ఈ ప్రాజెక్టులు ముందు ముందు నిర్మించాలి. ఈ విధంగా ఈ గత ప్రభుత్వం చేపట్టిన నిర్లక్ష్యం వల్ల, కాళేశ్వరం ప్రాజెక్టు నిర్లక్ష్యం వల్ల ఈ విధంగా ఎక్కడ ప్రపంచంలో ఈ స్థాయిలో చూడలేదు అన్నట్టుగా చెప్పుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా ఏదైతే ప్రణాళిక ప్రకారం ఇంజనీర్లు చేపట్టాలి ప్రాజెక్టులను, రాజకీయ నాయకులు చెప్పినట్టుగా చెప్ప చే ప్రాజెక్టుల నిర్మాణం చేపకూడదు చేపట్టకూడదు అన్నట్టుగా ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుగా చూడొచ్చు. కాళేశ్వరం ప్రాజెక్టు ఒక ఇంజనీర్ వైఫల్యమని, అది పూర్తిగా కుప్పకూలిందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. లక్ష కోట్లు ఖర్చు చేసినా ఆ ప్రాజెక్టుతో కనీసం యాభై వేల ఎకరాలు కూడా సాగునీరు అందించలేదని దుస్ అందించలేని దుస్థితి ఉందన్నారు. గత పాలకులు ముడుపుల మాయాలతో మాయాజాలంతో నాసిరకంగా నిర్మించిన మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలు మూడేళ్లలోనే కుప్పకూలడం సిగ్గుచేటన్నారు. ఇంజనీర్లు నాగార్జున సాగర్, శ్రీశైలం, ఉస్మాన్ సాగర్ వంటి పాతతరం ప్రాజెక్టులను ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. రాజకీయ నాయకుల మాటలు విని తప్పులు చేస్తే అధికారులు మూల్య మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. గ్రూప్ వన్ ఉద్యోగాల నియామకాల్లోనూ రాద్ధాంతం చేస్తున్నారని, రాజకీయ ప్రేరేపిత పిటిషన్లతో అడ్డుకునే కుట్ర జరుగుతుందని సీఎం ఆరోపించారు. ఈ విధంగా ఇక్కడ ఇంజనీరింగ్ ఇంజనీర్ అధికారులు రాజకీయ నాయకులు చెప్పినట్టు ప్రాజెక్టులు చేపడితే తగిన మూల్యం చెప్పుకోక చెల్లించుకోక తప్పదు అన్నట్టుగా ఈ విధంగా ఇక్కడ తీవ్ర నష్టం ఎదుర్కొంటారు ఇంజనీర్లు అన్నట్టుగా చెప్పుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా గత అన్నారం మేడిగడ్డ బ్యారేజీలు కుంగిపోవడానికి ప్రధాన కారణం ఈ విధంగా నాగార్జున సాగర్, శ్రీశైలం ఆ ప్రాజెక్టులను ఆదర్శంగా తీసుకోవాలి, ఉస్మాన్ సాగర్ ప్రాజెక్టులను ఆదర్శంగా తీసుకొని ఇక ముందు ముందు ప్రాజెక్టులను చేపట్టాలన్నట్టుగా, పాత తరం ప్రాజెక్టులను ఆదర్శంగా తీసుకొని నిర్మించాలన్నట్టుగా ఇంజనీర్లకు దిశానిర్దేశం ఇచ్చినట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ అంతా నాణ్యత లేని ప్రాజెక్టును ఎక్కడా చూడలేదన్నట్టుగా కూడా ఆయన మాట్లాడేట్టుగా చూడవచ్చు. ధరణిపై ఫోరెన్సిక్ ఆడిట్కు సర్కారు సిద్ధం. కేరళ ప్రభుత్వ సంస్థకు బాధ్యతలు. భూముల అక్రమాలు వ్యవహారాలు తేల్చనున్న ఫోరెన్సిక్ ఆడిట్. రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్ వంటి విలువైన ప్రాంతాల్లో భూముల గోల్మాల్. గత ప్రభు గత ప్రభుత్వంలో నిషేధిత జాబితాలోని భూములు పట్టాలుగా మార్చినట్లు ఫిర్యాదులు. గత ప్రభుత్వంలో నిషేధిత జాబితాలోని భూములు పట్టాలుగా మార్చినట్లు ఫిర్యాదులు. ఈ విధంగా కేరళ ఆడిట్ సంస్థతోటి కేరళ ప్రభుత్వ సంస్థకు బాధ్యతలు చేపట్టింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు ఈ విధంగా ఈ జరిగిన అక్రమాలకు గాను ఈ విధంగా ప్రభుత్వ భూములను ఆక్రమించిన గా దానికి గాను ఈ విధంగా ఏదైతే నిషేధిత భూములను కూడా పట్టా భూములుగా మార్చింది. ఈ విధంగా వాటిపై మొత్తం పటిష్టంగా నిర్దిష్టంగా ఈ విధంగా ఆడిట్ నిర్వహిస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈ కేరళ ప్రభుత్వ సంస్థకు బాధ్యతలు కేరళ ప్రభుత్వ సంస్థ ద్వారా ఈ విధంగా ఆడిట్ నిర్వహిస్తుంది అన్నట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వం. ప్రభుత్వ భూములను ఎక్కడ ఆక్రమించుకున్నారు, ఎన్ని ఎంత మేరకు ఆక్రమించుకున్నారు, ఏ ఎవరు ఆధీనంలో ఉన్నాయన్నట్టుగా ఈ విధంగా దానిపై పూర్తి ఆడి ఆడిట్ నిర్వహిస్తున్నట్టుగా చూడొచ్చు. విలువైన భూముల గోల్మాల్ జరిగింది, దానికి సంబంధించి ఆడిట్ నిర్వహిస్తున్నట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వం. రామప్ప ఆలయానికి ఫిదా. ఉమ్మడి వరంగల్లో వరల్డ్ కంటెస్టెంట్ల సందడి. శిల్పకళా సం సంపద వద్ద సెల్ఫీలు, ఫోటోలు, సంస్కృతి సంప్రదాయాలతో సంబురం. ఘనస్వాగతం పలికిన ప్రజాప్రతినిధులు, అధికారులు. విధంగా శిల్ రామప్ప ఆలయం వద్ద మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు. ఉమ్మడి వరంగల్లో వరల్డ్ వరల్డ్ కంటెస్టెంట్ సందడి. రామప్ప ఆలయానికి ఫిదా. ఈ విధంగా ప్రముఖ ఆలయాలను సందర్శిస్తున్నారు. ప్రపంచ సుందరి పోటీలు నిర్వహిస్తున్న సందర్భంగా హైదరాబాద్లో పోటీదారులు విధంగా తెలంగాణలోని విధంగా ప్రముఖ ఆలయాలను సందర్శిస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా వరంగల్లోని రామప్ప ఆలయం, వెయ్యి స్తంభాల గుడి సందర్శించినట్టుగా చూడొచ్చు. ఈ సుందరి ప్రపంచ సుందరి పోటీలో పాల్గొనే పోటీదారులు. శత్రు డ్రోన్లను శత్రు డ్రోన్లను నేలకూల్చే భార్గవాస్త్రం. స్వదేశీ కౌంటర్ డ్రోన్ సిస్టమ్ పరీక్ష సక్సెస్. డ్రోన్ గుంపులను అడ్డుకునే రెండంచెల వ్యవస్థ సిద్ధం. నాగపూర్కు చెందిన S D S D L S D S D A L company కీలక విజయం. ఈ విధంగా శత్రు డ్రోన్లను నేలకూల్చే భార్గవాస్త్రం రెండంచెల బా ఈ అస్త్రాలను సిద్ధంగా ఉంచుకుంటుంది. డ్రోన్ గుంపుల గుంపులను అడ్డుకునే రెండంచెల వ్యవస్థ సిద్ధం. ఇవి నాగపూర్కు చెందిన ఎస్డిఎల్ ఎస్డిఏఎల్ కంపెనీ కీలక విజయం, స్వదేశీ కౌంటర్ డ్రోన్ సిస్టమ్ పరీక్ష సక్సెస్ అయినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా రెండంచెల వ్యవస్థ సిద్ధం, డ్రోన్ గుంపులను విదేశీ నుంచి ఈ విధంగా డ్రోన్ డ్రోన్ల ద్వారా జరిగే అటాక్లను ఎదుర్కొనే విధంగా సక్సెస్ఫుల్గా ఎదుర్కొనే విధంగా ఈ విధంగా ఇవి రెడీగా ఉన్నాయన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా భార్గవాస్త్రం శత్రు డ్రోన్లను నేలకూల్చే భార్గవాస్త్రం అన్నట్టుగా చూడొచ్చు. కీలక విలయ విజయం నాగపూర్కు చెందిన ఎస్డిఏఎల్ కంపెనీ కీలక విజయం అన్నట్టుగా చూడొచ్చు. శాంతి చర్చలకు మేము ఎప్పుడు సిద్ధమే, కేంద్రం సిద్ధమో కాదో స్పష్టం చేయాలి, మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ లేఖ. ఈ విధంగా మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ ఈ చర్చలకు సిద్ధం అన్నట్టుగా ఇక్కడ మరొక లేఖ రాసిండు ప్రభుత్వానికి అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఏదైతే మావోయిస్టులపై జరుగు కూంబింగ్ నిర్వహి కర్రెగుట్టల్లో పూర్తిగా కేంద్ర ప్రభుత్వం భద్రతా బల దళాల దళాలతోటి ఈ విధంగా కూంబింగ్ నిర్వహిస్తుందో మావోయిస్టులను ఏరి మొత్తం అంతం అందించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న దానికి గాను ఈ విధంగా దానికి చెందిన మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి ఇది లేఖ రాసింది. మేము చర్చలకు సిద్ధమే, కేంద్ర ప్రభుత్వం సిద్ధమో లేదో తెలియజేయాలన్నట్టుగా వాళ్ళు ఒక లేఖ రాసినట్టుగా చూడవచ్చు. శాంతి చర్చల ద్వారా ప్రజా సమస్యల పరిష్కారానికి తమ పార్టీ ఎప్పుడు సిద్ధంగా ఉంటుందని, చర్చలకు మోడీ సర్కార్ సిద్ధంగా ఉందా లేదా లేదా స్పష్టం చేయాలని మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ డిమాండ్ చేశారు. బుధవారం అభయ్ పేరా ఓ లేఖ రిలీజ్ చేశారు. ఆపరేషన్ కగార్ నిలిపివేసి ఇదివరకే కాల్పుల విరమణ ప్రకటించి శాంతి చర్చలు జరపాలని ఏప్రిల్ ఇరవై ఐదున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతూ తమ పార్టీ కేంద్ర కమిటీ తరపున లేఖ రాసినట్లు గుర్తు చేశారు. తమ లేఖపై తెలంగాణ ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తే కేంద్ర ప్రభుత్వం, ఛత్తీస్గఢ్ సర్కారు వ్యతిరేకంగా స్పందించాయన్నారు. ఈ విధంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా లేఖ రాశాం, చర్చలకు సిద్ధం మేము ప్రజా సమస్యలపై, కేంద్ర ప్రభుత్వం ఇక్కడ ప్రభుత్వాలు సిద్ధమా అన్నట్టుగా ఇంత గత ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఐదునే లేఖ రాశాము. ఇప్పటి తెలంగాణ ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. ఈ ఛత్తీస్గఢ్ ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం దానికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంది అన్నట్టుగా, ఈ అనుకూలించలేదు అన్నట్టుగా చర్చలకు సిద్ధంగా లేమన్నట్టుగా నిర్ణయాలు తీసుకొని అటాకులు జరుగుతుంది. ఈ విధంగా ఈ కాల్చి చంపేస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ మరొక లేఖ నిర్ణ పంపినట్టుగా చూడవచ్చు మావోయిస్ట్ పార్టీ. ఈ విధంగా చర్చలకు సిద్ధం అన్నట్టుగా మరొకసారి తెలియజేస్తున్నారు అన్నట్టుగా చూడవచ్చు కేంద్ర ప్రభుత్వానికి. బావులు లేవు, భరోసా లేదు, సింగరేణి సంస్థ భవిష్యత్తుపై ఆందోళన. పాత గనులు మూతపడుతున్నా కొత్త గనులు లేవు. పరిస్థితి ఇలాగే ఉంటే రెండు వేల నలభై రెండు నాటికి సగానికి పడిపోనున్న గనులు ఉత్పత్తి. గత బీఆర్ఎస్ సర్కార్ నిర్వాకంతోనే ఈ దుస్థితి. కేంద్రం వేసే గనుల వేలంలో పాల్గొనొద్దని నాడు నిర్ణయం. ఇప్పటికైనా వేలంలో పాల్గొంటేనే కొత్త గనులతో సంస్థకు మనుగడ. అందుకు అనుమతికి ఇవ్వాలని రాష్ట్ర సర్కార్ను కోరుతున్న కార్మికులు, నేతలు. ఈ విధంగా సింగరేణి ప్రధాన ఆఫీస్ తల్లి సింగరేణి. ఈ విధంగా సింగరేణికి బావుల్లో భరోసా లేదు. కేంద్ర ప్రభుత్వం కొనుగోళ్లను చేపట్టాలి, దాంట్లో పాల్గొనాలనే దానికి ఈ విధంగా గత సర్కారు నిర్లక్ష్యం వల్లనే అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏదైతే కేంద్రం వేసే గనుల వేలంలో పాల్గొనొద్దని నాడు నిర్ణయం. ఆ నిర్ణయం వల్లనే బావులు కరువు అయినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఆ వేలంలో పాల్గొంటే మరిన్ని కేంద్ర ప్రభుత్వం కేటాయించేది. ఈ విధంగా ఇక్కడ రాష్ట్రంలో గనులు అనేది మంచి కొనసాగేది అన్నట్టుగా ఇక్కడ అందుకు అనుమతి ఇవ్వాలని రాష్ట్ర సర్కారును కోరుతున్న కార్మికులు, నేతలు. తెలంగాణ కొంగు భారం తెలంగాణ కొంగు బంగారంగా భావించే సింగరేణి సంస్థ భవిష్యత్తుపై ఆందోళన వ్యక్తం వ్యక్తమవుతున్నది. గత పదేళ్లుగా కొత్త బొగ్గు బ్లాకుల కేటాయింపు లేకపోవడంతో సంస్థ మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. Mines and minerals development and regulation సవరణ చట్టం రెండు వేల పదిహేను ప్రకారం దేశంలోని బొగ్గు బ్లాకులన్నింటినీ వేలం ద్వారా కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తున్నది. కానీ కేంద్రం వేసే వేలంలో సింగరేణి పాల్గొనకుండా గత బీఆర్ఎస్ సర్కారు అడ్డుకోవడంతో గత పదేళ్లుగా సంస్థకు ఒక్క బొగ్గు బ్లాక్ కూడా దక్కలేదు. ఓవైపు పాత గనులు మూతపడుతుండడం, మరోవైపు కొత్త గనులు లేకపోవడంతో సంస్థ మనుగడ ప్రశ్నార్థకమవుతున్నది. ప్రస్తుతం నలభై రెండు బావుల ద్వారా ఏటా డెబ్బై రెండు మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి జరుగుతుండగా పరిస్థితి ఇలాగే ఉంటే రెండు వేల నలభై రెండు నాటికి బావుల సంఖ్య పంతొమ్మిదికి, ఉత్పత్తి ముప్పై తొమ్మిది మిలియన్ టన్నులకు పడిపోయే ప్రమాదం ఉన్నది. దీంతో కేంద్రం నిర్వహించే వేలంలో పాల్గొనాలే పాల్గొనేలా సింగరేణి సంస్థ సంస్థను కాంగ్రెస్ సర్కార్ అను అనుమతించాలనే డిమాండ్ ఊపందుకున్నది. ఈ విధంగా పాత గనులన్నీ మూతపడుతున్నాయి. ఈ విధంగా ఈ కొత్త గనులు ఇంకా ప్రారంభం కా చేయట్లేదు. అంటే వేలంలో పాల్గొంటేనే, కేంద్రం వేసే వేల వేలంలో కొనుగోలు చేస్తేనే కొత్త గనులు ప్రారంభమవుతాయి. కానీ గత రాష్ట్ర ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ వేలంలో పాల్గొనకుండా నిర్ణయం తీసుకుంది. ఈ విధంగా దానివల్ల ఈ విధంగా కొత్త గనులు అనేది ఇక్కడ లేకపోవడంతో వీటి మనుగడ ప్రశ్నార్థకంగా కానుంది. రానుంది రెండు వేల నలభై రెండు సంవత్సరానికల్లా మొత్తం సింగ తెలంగాణలో సింగరేణి బావులు లే ఉండవు అన్నట్టుగా వీళ్ళు ప్రశ్నార్థకంగా ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ కార్మికులు తెలియజేస్తారు. సింగరేణి కార్మికులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం మార్చుకొని కేంద్రం వేసే వేలంలో పాల్గొంటేనే ఇక్కడ కొత్తగా బా గనులు ఓ ప్రారంభమవుతాయి అన్నట్టుగా చెప్పుకొస్తారు సింగరేణి క్రాము కార్మికులు. గత ప్రస్తుత ప్రభుత్వం అన్న ఆ నిర్ణయాన్ని మార్చుకోవాలి, కొన్ని వేలంలో పాల్గొనాలన్నట్టుగా ఇక్కడ కార్మికులు కోరుతున్నట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వాన్ని. ప్లీజ్ నీళ్లు వదలండి, భారత్ను మేడుకున్న పాకిస్తాన్ సింధు జలాల ఒప్పందాన్ని పునరుద్ధరించ పునరుద్ధరించాలని లేఖ. ఈ విధంగా పాకిస్తాన్ ఏదైతే ఉగ్రవాద దాడులు జరిపిందో తెల దే భారతదేశంపై జమ్మూ పహల్గావ్ దాడికి నిరసనగా పా భారత్ తీసుకున్న నిర్ణయాలకు గాను సింధు జలాలను పూర్తిగా బంద్ చే పూర్తిగా మూసేసింది. ఈ విధంగా పాకిస్తాన్కు వెళ్లకుండా ఈ కఠిన నిర్ణయాలను తీసుకున్న భారత్కు ఈ విధంగా పాకిస్తాన్ ఈ విధంగా ఇక్కడ కాళ్ళ బేరానికి వచ్చింది అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ప్లీజ్ సింధు జలాలను వదలండి అన్నట్టుగా మరొక లేఖ రాసింది ఈ విధంగా భారత ప్రభుత్వానికి పాకిస్తాన్. భారత్ను వేడుకున్న పాకిస్తాన్ అన్నట్టుగా చూడొచ్చు. బలిస్తి బలూచిస్తాన్ ఇక స్వతంత్ర దేశం. పాక్ నుంచి స్వాతంత్రం ప్రకటించుకున్న బలూచ్ ప్రజలు భారత్ సహా ప్రపంచ దేశాలు గుర్తించాలని బలూచ్ నేత మీర్ యార్ విజ్ఞప్తి. త్వరలోనే కొత్త సర్కారు ఏర్పాటు చేస్తామని వెల్లడి. సోషల్ మీడియాలో ట్రెండింగ్లోకి బలూచిస్తాన్ ప్రకటన. ఈ విధంగా పాకిస్తాన్ తోటి కలిసి ఉండేది బలూచిస్తాన్ ఇప్పుడు స్వతంత్ర దేశంగా వాళ్ళు ప్రకటించుకున్నారు. భారతదేశంతో పాటు ప్రపంచ దేశాలు కూడా దీన్ని అనుమతించాలన్నట్టుగా, స్వతంత్ర దేశంగా గుర్తించాలన్నట్టుగా వాళ్ళు బలూచిస్తాన్ ప్రజలు తెలియజేస్తారు. ఈ విధంగా సోషల్ మీడియాలో ఈ మధ్య ఇక్కడ ఎక్కువగా ట్రెండ్ అవుతుంది అన్నట్టుగా చూడవచ్చు. మసూద్ అజార్కు పాక్ పద్నాలుగు కోట్ల పరిహారం. మసూద్ అజార్కు పాక్ పద పద్నాలుగు కోట్ల పరిహారం ఇచ్చింది అన్నట్టుగా ఇక్కడ వార్త చూడవచ్చు. తీన్మార్ పాక్ పాక్ నా విలువైన మిత్రుడు టర్కీ, నేను మీకు విలువైన మిత్రుడిని, నాకు ఇత ఇతను విలువైన మిత్రుడు అని టర్కీ దేశం తెలియజేస్తుంది. పాకిస్తాన్ నాకు విలువైన మిత్రుడు అని టర్కీ దేశం ప్రధాని పాక్ ప్రధాని మాట్లాడుకుంటున్నట్టుగా తీన్మార్ చూపించినట్టు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.